7వ డివిజన్లో సున్నబట్టీల ప్రాంతం, అదేవిధంగా సిఆర్ నగర్ కొండ, శివగిరి కొండ, మొగలరాజపురం బంధువులు సెంటర్ దాకా ఈరోజు మా ఒక ప్రచార కార్యక్రమం సోదరిమణి డివిజన్ కార్పొరేటర్ మాధురి గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు రేవు వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులు సంపత్ గారు, శంకర్ గారు, ఉదయ్ గారు, అదేవిధంగా మన మిగిలిన పెద్దలందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషం. ఎందుకంటే సున్నబట్టి సెంటర్ ప్రాంతంలో దాదాపుగా 8 నుంచి 9 రోడ్లు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందు మేము ఈ ప్రాంతంలో ఫస్ట్ వచ్చినప్పుడు గర్భగర్భ ప్రభుత్వ కార్యక్రమం ద్వారా సరిగ్గా రోడ్లు లేని పరిస్థితి, నీళ్లు నిలవ ఉండే పరిస్థితి ఉన్న ఈ ప్రాంతంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో 8కి 8 రోడ్లు పూర్తి చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అన్ని కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా కొండ ప్రాంత అభివృద్ధి. ఈరోజు సిఆర్ నగరం అవనివ్వండి, శివగిరి కొండ అవనివ్వండి, బంధులు సెంటర్ అవనివ్వండి, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజానికానికి మౌలిక సదుపాయాలు కల్పించిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో మన గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. 5 సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉంది. ఏ రోజైనా ఈ ప్రాంతంలో సంక్షేమ కార్యక్రమాలు చేయాలని, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఏ రోజైనా ఆలోచించారు? కొండ ప్రాంతాలని చిన్న చూపు చూసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు అయ్యే కొండ ప్రాంతాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం. ఈరోజు అడగండి, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ కొండ ప్రాంతానికి వెళ్ళినా, ఏ డివిజన్కి వెళ్ళినా అభివృద్ధి ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు ఈ 5 సంవత్సరాలు అని చెప్పి నిర్మోహమాటంగా ఎటువంటి ఆలోచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పి ప్రజానీకం ప్రతి ఒక్కరు గారు చెప్తారు. ఈరోజు అంటున్నారు, గద్దె రామ్మోహన్ అంటున్నారు, రాష్ట్రం 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిందని చెప్పారు. ఈరోజు సామాన్య జీవనం కొనసాగిస్తున్న ప్రజానీకం మా యొక్క జీవితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెలుగులు నింపారు. మా పిల్లల భవిష్యత్తు, రాబోయే 30 సంవత్సరాలు మా పిల్లల భవిష్యత్తుకి పునాది వేసింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తుంటే అబద్ధాలు, అసత్య ప్రచారాలు. 10 ఏళ్ళు ఈ రాష్ట్రం ఎందుకు వెనక్కి వెళ్ళింది? ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నందుకు వెనక్కి వెళ్ళిందా? మీరు చేయలేని అభివృద్ధి కేవలం గ్రాఫిక్స్లో చూపించిన అభివృద్ధి మేము చేసినందుకు వెనక్కి వెళ్ళిందా? దేనికి వెనక్కి వెళ్ళిందో చెప్పాలి. గంజాయికి పునాది వేసింది తెలుగుదేశం పార్టీ. ఈ నగరంలో గంజాయికి పునాది వేసింది గద్దె రామ్మోహన్. ఈరోజు మొన్న దొరికిన వైజాగ్లో దొరికిన గంజాయి తాలూకు మూలాలకి నువ్వు గద్దె రామ్మోహన్కి పరిచయాలు లేవా? తన వ్యాపారం ఏదైతే బాలాజీ ఆక్వా ఉందో ఆ బాలాజీ ఆక్వాకి మొన్న గంజాయి దొరికిన వైజాగ్ ఆక్వా వాళ్ళకి సంబంధాలు లేవా? స్నేహాలు లేవా? పిల్లలందరూ కలిసి, మీ పిల్లలు వాళ్ళ పిల్లలు అమెరికాలో కలిసి చదువుకోలేదా? వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తావు గద్దె రామ్మోహన్ అని చెప్పి ఈరోజు అందరూ లేట్ బ్యాచ్లు కానివ్వండి, కాల్ మనీ సెక్స్ ర్యాకెట్ కానివ్వండి, ప్యాకెట్లు కానివ్వండి, బెట్టింగ్లు కానివ్వండి, పునాది కాంక్రీట్ పునాది గద్దె రామ్మోహన్. ఈరోజు తన పక్కన ఉన్న అనుచరులు మొన్న ఈ మధ్య గారు ఒక అమ్మాయి, ఒక వ్యక్తి గద్దె రామ్మోహన్ అనుచరుడు అనే వ్యక్తి నన్ను మానసికంగా హింసించి, నన్ను ఇబ్బంది పెట్టి, కాల్మనీ డబ్బులుగా కాల్మనీ ఇబ్బందులు పెట్టి ఈరోజు మళ్ళీ నన్ను చంపేస్తారని చెప్పని బెదిరిస్తుంది గద్దె రామ్మోహన్ సొంత మనిషి. అవునా కాదు? దానికి ఏం సమాధానం చెప్తారు? దానికి సమాధానం చెప్పండి. గద్దె రామ్మోహన్ గారు అన్నా చెప్పాలి, లేకపోతే మాజీ జెడ్పీ చైర్మన్ అనురాధ గారన్నా చెప్పాలి. ఈరోజు రామ్మోహన్ గారు చుట్టుపక్కల ఏదైతే ఇన్ని ఉన్నాయో వాటన్నిటి గారు పూర్తిగా సమాధానం చెప్పాలి. ఈరోజు ప్రజానీకం ఒకటే కోరుకుంటున్నారు, అభివృద్ధి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినాషే మాకు కావాలి. కాల్ మనీ, సెక్స్ ర్యాకెట్, పేకాట, బెట్టింగ్లు, రైతు బజార్ దగ్గర డబ్బులు వసూలు చేసే గద్దె రామ్మోహన్ మాకు వద్దు వద్దు అని చెప్పని ప్రతి ఒక్కరు గారు కోరుకుంటున్నారు. రమ్మని చెప్పండి, అభివృద్ధి గురించి ఎవరు సమాధానం చెప్పమని చెప్పండి. మేము 2000 కోట్లు చేసాం, 2000 కోట్లు చేసామని చెప్పని చెప్పుకోవటం ఎందుకు? రమ్మని అభివృద్ధి ఎవరు చేశారు తేల్చమని చెప్పండి. రిటైనింగ్ వాళ్ళు ఎవరు కట్టారు, కొండ ప్రాంతాల అభివృద్ధి ఎవరు చేశారో చర్చకు సిద్ధమా అని చెప్పని అడుగుతుంది. ఈరోజు ఏదో మీ మీడియా ఉంది, మీ సోషల్ మీడియా ఉంది కాబట్టి మేము ఏది చెప్తే అది నిజం, లేకపోతే మేము చెప్పిందే నిజం అని చెప్పని మీరు మాట్లాడితే ఏదో వేదవాక్యంలాగా మేము చెప్పింది నిజం అని చెప్పని విధంగా హావభావాలతో చెప్తే జనం ఎందుకు నమ్ముతారు? ఈరోజు 70 సంవత్సరాలు ఉన్న మీరు ఎంతో హుందాతనంగా, ఎంతో గౌరవంగా మాట్లాడారు. చనిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు, రెచ్చగొట్టే విధంగా. ఎందుకు ఈ పిచ్చి రాజకీయాలు?
వయసుకు తగ్గట్టుగా మీరు హుందాతనం రాజకీయాలు చేయాలి. ఎలా చేయాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి. గౌరవంగా ఎలా ఉండాలో మమ్మల్ని చూసి నేర్చుకోండి. ఈరోజు మీరు మీ మనుషులతో కాల్మనీ, బెట్టింగు, ప్యాకాట్లు అరిచి అవి కనపడకుండా ఇదేదో మీ మంచితనం కనిపించే విధంగా, మీరు ఉంటే ఏ రోజుకన్నా మీ నిజస్వరూపం ప్రజానీకం తెలుసుద్దని చెప్పని అనుకున్నాం. ఈరోజు తెలిసిపోయింది. తెలిసిపోయింది కాబట్టే రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఇంటికి పంపించి ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ ఒక దీవెనలు ఆశీర్వాదంతో ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఏదైతే అభివృద్ధి చేసామో దానికి రెండెట్లు ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం. మరొక అబద్ధపు ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తీసుకొస్తున్నారు, మన భూములు లాక్కుంటారని చెప్పని సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మిత్రపక్షాలు అబద్ధాలు చెప్పుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి పేద ప్రజానీకానికి స్థలాలు ఇచ్చే వ్యక్తే కానీ ఈరోజు ఏ ఒక్కరి దగ్గర గారు స్థలాలు తీసుకునే వ్యక్తి కాదు. దయచేసి రాష్ట్ర ప్రజానీకం, మరీ ముఖ్యంగా తూర్పు నియోజకవర్గ ప్రజానీకం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేది నమ్మమాకండి, మోసపోమాకండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కావాలని తెలుగుదేశం వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తారని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాను.
Sir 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 sir
వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం.
సార్ సార్ మీ ప్రత్యర్థి గద్దె రామ్మోహన్ రావు కంటే టీడీపీ అగ్రనాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో తూర్పు నియోజకవర్గం దేవినేని అవినాష్ ఓడిస్తామని కంకణం కట్టుకున్నారు సార్. టీడీపీ అగ్రనాయకత్వం ప్రయత్నిస్తుంది మిమ్మల్ని ఓడించడానికి, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అంటే గద్దె రామ్మోహన్ చేతకంతనం వల్లే కదా వాళ్ళు దిగింది. గద్దె రామ్మోహన్కి అర్థమైపోయింది తను ఓడిపోబోతున్నారని చెప్పని, దానికోసం అని చెప్పని టీడీపీ అగ్రనాయకత్వం మిగిలిన నాయకులందరూ గారా
కెమెరాలు.
ఏదో చెయ్యాలి చేయాలనుకుంటున్నారు. ఈరోజు ఎంత అగ్రనాయకత్వం దిగినా, ఎంత గద్దె రామ్మోహన్ తల కిందకి పెట్టి కాలు పైకి పెట్టి తపస్సు చేసినా తూర్పు నియోజక ప్రజానీకం మాతో ఉన్నారు. మా వెనకమాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది.
90% అభివృద్ధి టీడీపీ వాళ్ళు చేశారు, 10% మాత్రమే మీరు చేశారు. చేస్తే 10% చేసి మొత్తం మీరే చేశానంటున్నారు ఒక ఆరోపణ
నేనే చెప్పాను కదా చర్చికి రమ్మని చెప్పని. సరే, వాళ్ళు చేసిన 90% గారు నేను అంటలా, 90% గారు నేను అంటలా. అది ఎక్కడ చేశారు, ఏం చేశారు? రెండో డివిజన్లో మీరు ఏం చేశారు, మూడవ డివిజన్లో మీరేం చేశారు, 22వ డివిజన్ దాకా వరుసనే అన్ని డివిజన్లో మీరు ఏం చేశారని చెప్పని తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతున్నాం కదా. మేము ఎన్ని శాతం చేసామో, ఎంత శాతం చేసామో, 100% చేసామో, 1000% చేసామో మేము చూపిస్తాం. ఇదే సున్నబట్టి ప్రాంతంలో ఉంది. ఇక్కడ 8 రోడ్లు ఉన్నాయా?
15 రోడ్లు.
15 రోడ్లు, 15కి 15 రోడ్లు వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము వేసాం. కొండ ప్రాంతం శివగిరికి ప్రాంతం కానివ్వండి, సిఆర్ నగర్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్ ఎవరు ఇచ్చారు అంటే నేను ప్రతి ఒక్కటిగా చెప్పుతున్నా.
రామ్మోహన్ అనే వ్యక్తి ఈ ప్రాంతంలో రాలేదు, మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్పని ఈ ప్రాంత ప్రజానికమే చెప్తారు. ఓట్ల కోసం మాత్రం వస్తారు, తర్వాత మేము ఎవరో తెలియనట్టుగా ఉంటారని చెప్పి మీరు అందరూ చెప్తారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ గారు ఓడిపోతున్నారని చెప్పని మైండ్ బ్లాక్ అయ్యి 2000 కోట్లు చేసాం, 20,000 కోట్లు చేసాం, ఏవైనా ఆ కోట్లన్నీ కనిపించాలి కదా. నేను చెప్తున్నా 674 కోట్లు చేసామంటే ఇదిగో ఒక రిటైనింగ్ వాళ్ళు కట్టాం, రోడ్లు వేసాం, పైప్ లైన్ వేసాం అని చెప్పి నేను చెప్తున్నా. మీ 2000 కోట్లు ఏమైపోయినాయి? మీ బీరువాలో దాచుకున్నారా? మీ కుటుంబ సభ్యుల బీరువాలో దాచుకున్నారా? ఇంకెక్కడ దాచుకున్నారు? అవన్నీ కూడా గద్దె రామ్మోహన్ చెప్పాలి.
వర్ధిల్లాలి అవినాష్ గారి నాయకత్వం, అవినాష్ గారి నాయకత్వం.